ట్రస్ట్ కార్యక్రమాన్ని, ఎందుకంటే మేం కూడా భారతీయ జనతా పార్టీ కూడా తీర్మానం చేసింది. ఏమని? అయోధ్యలో రామాలయ నిర్మాణం జరగాలని 1990లో తీర్మానం చేశాము. 1990లో పెద్ద రామరథయాత్ర చేపట్టాము. అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాము. నాలాంటి జైళ్ళకి వెళ్ళాము. కాబట్టి ఈ కార్యక్రమం ఒక కమిట్మెంట్తో మేము చేస్తున్నటువంటిది. కాబట్టి దేశంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు ఎట్లున్నాయి, ఇదే సమస్య ఇప్పుడు వచ్చింది. హైకోర్టుకు ఆ పని లేదా మరి? ఆ సుప్రీంకోర్టుకి ఎందుకు తీర్మానం ఇచ్చింది, ఎందుకు జడ్జిమెంట్ చేసిందో మరి హైకోర్టును అడగాల, సుప్రీంకోర్టును అడగాల? కోర్టు సానుకూలంగా తీర్పునిచ్చాయి. ప్రభుత్వం జవాబు చెప్పింది, మీరు ఇక్కడ ఈ ల్యాండ్ ఇంత మీరు పెట్టుకోండి, ఈ ల్యాండ్ మస్జిద్కి ఇవ్వండి, దేవాలయ నిర్మాణం చేసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా భూపంపిణీ చేయడం కానీ, ట్రస్ట్ ఏర్పాటు చేసి దేవాలయ నిర్మాణం జరగాలని అన్ని రకాలుగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కేంద్ర ప్రభుత్వము తూచా తప్పకుండా పాటిస్తుంది తప్ప మేము ఏది కూడా మా సొంతంగా తీసుకునే నిర్ణయం లేదు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేస్తున్నాం మేము. We are implementing Supreme Court direction on Rama Janmabhoomi సంబంధించినటువంటి టెంపుల్ ఇష్యూ.
సార్, ఇంకొక ప్రశ్న, న్యాయయాత్ర మీద భయపడి కేంద్ర ప్రభుత్వం అక్కడ అనుమతి ఇవ్వడం లేదు.
ఎక్కడ వాళ్ళే చెప్పారు కదా అక్కడ భారతమాత హత్య జరిగిందని పార్లమెంట్లో, శాంతి భద్రతలు లేవు అక్కడ, పార్లమెంట్ మొత్తం సమావేశం జరగకుండా అడ్డుకున్నారు కదా వాళ్ళే.
ఇంఫాల్ నుంచి మణిపూర్.
ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది అని చెప్పి వాళ్ళే కదా చెప్పింది. మిగతా దగ్గర తిరగరు కదా, ఎవరు అంటారు? ఆ పాకిస్తాన్ బార్డర్లో కూడా తిరగమని వద్దంటున్నామా? ఆ చైనా బార్డర్లో కూడా తిరగమని పోయి ఆయన ఎక్కడైనా తిరగమను, మేము వద్దంటున్నామా? లేకపోతే గోవా బీచ్లలో కూడా తిరగమనం, ఏకమేం పెంచడం లేదు. మరి అక్కడ వాళ్ళే ఇప్పుడు మేము అంటలేరు కదా, పార్లమెంట్లో మీరు అందరూ ఉపన్యాసాలు విన్నారు కదా మణిపూర్ గురించి. మొత్తం సమావేశాలు జస్ట్ మణిపూర్ ఇన్సిడెంట్ ముద్దు పెట్టుకుని మొత్తం సమావేశాలను మొత్తం అడ్డుకున్నారు. బడ్జెట్ సమావేశాలు, టోటల్ బడ్జెట్ సమావేశాలు అడ్డుకున్నారు. కాబట్టి ఎక్కడైనా శాంతి భద్రతలు ఉంటే ఇంకా దాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఏ రాష్ట్రమైనా ఏ ప్రభుత్వం అయినా ఉంటుంది. మిగతా రాష్ట్రాల్లో తిరుగుతున్నాడు కదా, ఎవరిని అడ్డుకోలేదు. బీజేపీ ప్రభుత్వాల దగ్గర తిరిగాడు కదా. ఎక్కడ కూడా మేము అన్ని రకాలుగా భద్రత ఇచ్చాము, అన్ని రకాలుగా సహకారం అందించింది మా ప్రభుత్వాలు, ఇప్పుడు కూడా అందిస్తాము. కాబట్టి మణిపూర్లో still there is a issue. అది కూడా మా కారణం కాదు, కోర్టు ఇచ్చినటువంటి తీర్పు కారణంగా. మణిపూర్ ఇన్సిడెంట్ కూడా భారతీయ జనతా పార్టీ కారణంగా కాదు, కోర్టు ఇచ్చినటువంటి తీర్పు కారణంగా రెండు వర్గాల మధ్యలో ఉన్నటువంటి చాలా రోజులుగా ఉన్నటువంటి వైరుధ్యాన్ని హింసగా మారుతుంది. కాబట్టి ఈ సంయమనంతో ఉందని తప్ప పూర్తిగా పోలీసులను పెడితే ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది అనేటువంటి ఆలోచన.